అంటే ప్రపంచంలో ఏదైనా విలువైంది ఉందంటే సమయమే, చాలా వాల్యుబుల్. కోటి రూపాయలు పోయినాయి అనుకోండి, నష్టమేం లేదు, అల్లా తలిస్తే వేరే టైంలో ఇచ్చేస్తాడు మనకి. ఒక సెకండ్ మనది గడిచిపోయిందా రక్త కన్నీరు కార్చిన మళ్ళీ రాదనకి. ఏమిటండి, ప్రపంచంలో నాలుగు వస్తువులు కోల్పోతే రావు. అందులో మొట్టమొదటిది ఏంటంటే తల్లిదండ్రులు. మొట్టమొదటిది ఏంటి? తల్లిదండ్రులు. వాళ్ళు ఉన్నప్పుడు కొద్దిమందికి రోగం అర్థం కాదు. మనం ఉన్నామా సచ్చామా, బాగున్నామా బాగోలేదా, ఎవరైనా హృదయపూర్వకంగా మనస్పూర్వకంగా అడిగే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఈ ప్రపంచంలో తల్లి మరియు తండ్రి వాళ్ళే అడుగుతారు. వాళ్ళేమో బాగున్నప్పుడేమో మనం పట్టించుకోం, అంటే అందరూ కాదు కొందరు పట్టించుకోరు. ఆ చచ్చిపోయిన తర్వాత దినం ఘనంగా చేస్తారు. ఎందుకు? నేను ఎత్తి మీద మట్టి వేసుకోవడానికి దినం ఘనంగా చేసే ఉపకారం రా నాయన. బతుకున్నప్పుడు ఒక గుప్పెడు అన్నం పెట్టలేనోడు చచ్చిన తర్వాత దినం ఘనంగా చేసే ఉపకారం. రెండోది ప్రపంచంలో విలువైంది ఏమిటి అంటే ప్రాణం. ఈ ప్రాణం ఉన్నప్పుడే దాని విలువను మనం కాపాడుకోవాలి. ఈ ప్రాణం ఉన్నప్పుడు ఏం చేస్తారంటే మనోళ్ళు వింత ప్రయోగాలని చేస్తారు. అతి ముఖ్యంగా కుర్రోళ్ళు అయితే బళ్ళ మీద ఇలాగ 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 ఇలా తిరుగుతూనే ఉంటారు. దేని కింద వాడు చచ్చిపోతావురా నాయన అంటే, మనం బండి ఎలా కంట్రోల్ చేస్తాం అనుకుంటున్నాం, నీకు అసలు తెలుసా అంటాడు. ఏమంటారా? మనం బండి ఎలా కంట్రోల్ చేస్తాం అనుకుంటున్నా మీరాబాయ్, అలా బ్రేక్ కొట్టగానే కసక్మని ఆగిపోద్ది అంట. నీ దరిద్రం బాగాలేదనుకో కసక్మని దేకి లోపలికి వెళ్ళిపోద్ది, ఇన్నాళ్ళు ఇలా అయిపోద్ది, పండగ రోజే దినం అయిపోద్ది. చేయకూడదు, ఎందుకంటే ప్రాణం అల్లా ఇచ్చింది, అదేమి మనం అనుకుంటే మనకు రాలేదు, అది అల్లా ఇచ్చింది కాబట్టి దాన్ని రక్షించుకునే ప్రయత్నం మనం చేయాలి. విచ్చలవిడిగా ఎలా పడితే అలా తిరిగేసి అల్లా ఏంటంటే మా అబ్బాయిని చంపేసాడా అంటే అల్లా చంపలేదు, మీ అబ్బాయి చచ్చిపోయాడు, లోపలికి దూరి చచ్చిపోయాడు. అల్లాకి ఆనందమే ఏంటి? ఎవడన్నా లారీ కింద వేసి తొక్కించడం, ఎవడన్నా ఏదన్నా అగ్ని ప్రమాదంలో చంపేయడం కాదు. దాని వెనకతలు చాలా లాజిక్లు ఉంటాయి, మనకు తెలియదు అవన్నీ. ఒకటి ప్రపంచంలో విలువైంది ఏంటి? మొట్టమొదటిది మొట్టమొదటిది తల్లిదండ్రులు. తల్లిదండ్రులు కోల్పోతే మళ్ళీ రారు. రెండోది ఏంటి? ప్రాణం. అది కూడా ఉన్నప్పుడే దాని విలువను కాపాడుకోవాలి. మూడోది ఏమిటి అంటే సమయం. మూడోది ఏంటండి? సమయం. సమయం ప్రపంచంలో చాలా విలువైంది. ఈ మాట ఎందుకు అంటున్నానంటే నేను, ఈ ప్రపంచంలో అల్లా తబారక్ తఆలా ఏ గ్రంథాన్ని అయితే, ఏ ఖురాన్ అయితే అవతరింపజేశాడో అదే ఖురాన్లో కాలము సాక్షి అన్నాడు. కాలం అంటే సమయం. కాలము సాక్షి అని ఎందుకు అన్నాడంటే ప్రపంచంలో విలువైంది సమయమే. ఒకసారి పోయిందా, చేయి జారిందా, మళ్ళీ తిరిగి రాదు, ఇంకా ఇంపాసిబుల్ అది.
దానికోసం ఏంటంటే అది ఉన్నప్పుడే వాల్యూగా మనం చూసుకోవాలి. ఈ రోజున ఏంటంటే సమయం ఎక్కువ సోమరిపోతుల్లాగా కొద్దిమంది టైం అంతా అందులో వేస్ట్ చేస్తుంటారు. ఏంటి సోమరితనంలో వేస్ట్ చేసేస్తుంటారు కొంతమంది. వేస్ట్ చేయకూడదు. అల్లా మనకి ఇచ్చాడు. ఒకవేళ ఒక మనిషి ఉన్నాడు, ఖాళీగా ఉన్నాడు, ఖాళీగా ఉండకూడదు. ఆ ఖాళీ టైంలో ఏదో ఒకటి చేయాలి. ఎందుకని హజరత్ హసన్ బస్రీ రహమతుల్లాహి అన్నారు, ఖాళీగా ఉన్న బుర్ర శైతాన్ చేతిలో బంతి అన్నారు. ఖాళీగా ఉన్నవాడి బుర్ర ఏంటి? శైతాన్ గడి చేతిలో బంతి. ఇష్టం వచ్చినట్టు ఆడుతుంటాడు అన్నమాట. అల్లా ఉన్నాడా, ఉంటే ఏం చేస్తున్నాడో నేను పట్టించుకోవట్లేదే, నీకు ఏదైనా అవ్వాలి కదా, నీ గురించి పట్టించుకోవాలి కదా, నీ గురించి ఆలోచించాలి కదా, నీ గురించి ఎందుకు చూస్తలేదు అల్లా అని చెప్పి ఇలా ఆడుతూ ఉంటాడు. అదే మనం పనిలో ఉన్నాం అనుకోండి, ఆడికి ఆడేంత టైం ఉండదు, ఆడికి ఆడేంత అవకాశం ఉండదు. ఒకవేళ ఖాళీగా ఉన్నాం అనుకోండి, ఆడుతూ ఉంటాడు. ఏ నేను అల్లా పట్టించుకోవట్లేదే, పట్టించుకోవాలి కదా, నువ్వు అల్లా అంటున్నావు కదా, అల్లా ఒకటే అంటున్నావు కదా, ఎందుకు పట్టించుకోవట్లేదు అని ఆడుతుంటాడు మనతోటి. ఖాళీగా లేకపోతే అంత టైం ఉండదు, మనం వాడిని వినే అంత టైం ఉండదు. ఇది మూడోది. నాలుగోది ఏంటంటే యవ్వనం. నాలుగోది ఏంటి సార్ ఇబ్బాయి? యవ్వనం. యవ్వనంలో కొద్ది మందికి కళ్ళు నెత్తికెక్కేస్తాయి. అల్లా మనందరిని రక్షించుగాక. ఏంటి యవ్వనం ఉంటుంది కదా, పద్దెనిమిది టు ఇరవై ఐదు ఆ వయసు ఉంటుంది చూసారా, కళ్ళు నెత్తికెక్కిపోయి నోటి నుంచి ఏం మాటలు వస్తున్నాయో కూడా ఆలోచించడం. అది మసీదులో అయినా ఆలోచించడం, పది మందిలో అయినా ఆలోచించడం. ఏమన్నా అంటే నా ఇష్టమే, నేను ఎలాగే మాట్లాడతా, సంకనాగిపోతాం. ఎవరికి నష్టం? షరియత్లో షరియత్లో కొన్ని హద్దులు పెట్టారు. ఇప్పుడు ఉదాహరణకి మనకి కాన్స్టిట్యూషన్ ఉంటుంది కదా, భారత రాజ్యాంగం ఉదాహరణకి, దాంట్లో కొన్ని నిబంధనలు ఉంటాయి. మీరు ఇలా చేయాలి, ఇలా చేయకూడదు, ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండకూడదు, ఈ విధమైనటువంటి కట్టుబాటు పాటించాలి, ఈ విధమైన కట్టుబాట్లు విడిచిపెట్టాలని చెప్పి కొన్ని రూల్స్ ఉంటాయి. ఉంటాయి కదా. ఏంటి, మన మతాన్ని మనం స్వేచ్ఛగా ఆచరించుకోవచ్చు, కాన్స్టిట్యూషన్ ఇచ్చిన రూల్స్ మనకి ఏమంటారు అనుమతి, ప్రచారం కూడా చేయొచ్చు కదండి, దానికి కూడా అనుమతి ఉంది భారత రాజ్యాంగం ప్రకారంగా. ఇతర మతాలను దూషించడం, అవమానించడం ఏం చేస్తారో ఏం చేస్తారో విరుద్ధమే. ఏం చేస్తారు? చేస్తే జాగ్రత్తగా లోపలేసి కూడాడతారు చెప్పతోటి కదా. అలాగే మనకి కొన్ని రూల్స్ చెప్పింది ఇస్లాం. నువ్వు తల్లిదండ్రులతో ఇలా ఉండాలా, నువ్వు పెద్దోళ్ళతో ఇలా ఉండాలా, నువ్వు భార్య బిడ్డలతో ఇలా ఉండాలా, నువ్వు బంధువులతో ఇలా ఉండాలా, నువ్వు మసీద్ ఇమాంతో ఇలా ఉండాలా, నువ్వు మసీద్ మౌజున్తో ఇలా ఉండాలా, మసీద్ ఇమాం నమాజ్కి వచ్చేవాళ్ళతో ఇలా ఉండాలా, మసీద్ మౌజున్ నమాజ్కి వచ్చేవాళ్ళతో ఇలా ఉండాలా. కొన్ని రూల్స్ ఇచ్చింది ఇస్లాం. నేను ఇవన్నీ ఫాలో అవుతాను, నా ఇష్టం వచ్చినట్టు ఫాలో అవుతాడు, సర్వనాశనం అయిపోతాం, సర్వనాశనమే.
ఇదంతా ఎప్పుడు జరుగుతుందండి? పద్దెనిమిది టు ఇరవై ఐదు కొద్దిగా ఏజ్ ఉంటుంది చూసారా? అంటే మీరు అనుకోవచ్చు, అంటే ఇంకా పెద్ద అయితే ఎందుకు గురుగారు అంటే కొద్దిగా ఆలోచిద్దాం, మనం ఆలోచిద్దాం. కొద్ది వయసు పెరిగింది అనుకోండి ఆలోచిద్దాం, అయ్యో అలా అనకూడదు కదా, మన మన నాన్నగారు లాంటి అయినా కదా, నోరు వదలకూడదు కదా, మనం అలా అనకూడదు కదా, మసీద్ గురువు గారు కదా, అలా మనం నోరు వదిలేస్తే అలాగని చెప్పి ఆలోచిస్తాం, లేకపోతే ఆలోచించమన్నమాట. అయితే సోదరులారా, పెద్దలారా, విషయం ఏంటంటే ఈ ప్రపంచంలో ఈ నాలుగు కూడా చాలా విలువైనవి. వీటిని మనం కోల్పోతే తర్వాత రక్త కన్నీరు కార్చినా మనకి మళ్ళీ తిరిగి రావు. అవి ఉన్నప్పుడే వాటి విలువ తెలుసుకోవాలి. ఒకటి తల్లిదండ్రులు, రెండోది ప్రాణము, మూడోది సమయము, నాలుగోది యవ్వనము. ఈ యవ్వన యొక్క దశలో కూడా మనం మంచిగా ఉండి అల్లా యొక్క ఆరాధన చేస్తూ, అల్లాని సంతోషపెట్టుకునే పనులు చేస్తూ, ఇగోకి పోకుండా, ఇగోకి పోకుండా ఏంటి ఇగోకి పోకుండా మాట్లాడకుండా. అంటే ఇప్పుడు ఒక మాట చెప్తుంటారు పెద్దోళ్ళు, మీరు విన్నారో లేదో, చేయి జారినా పర్లేదంట. ఏమంటారు తమ్ముడు? నోరు జారకూడదండి గురుగారు. నోరు జారామంటే లైఫ్ లాంగ్ అలా మాట అలా పడిపోద్ది కదా. చేయి జారితే తీసుకొచ్చంట, నోరు జారితే తీసుకోవాలి. పెద్దోళ్ళు ఏం పెచ్చోళ్ళు ఏం కాదు, ఉత్తినేం పెట్టలేదు ఆ మాటలు. ఆ సామెతలు గట్ట ఉత్తినేం చెప్పరాడు. అందుకే యవ్వనంలో మనం మన యొక్క నాలుకను కంట్రోల్ చేసుకుని అందరితో పది మందితో మంచిగా ఉన్నామా, అల్హమ్దులిల్లా. వేరే వాళ్ళ దువాలు తగిలితే మన జీవితం బాగుంటుంది.
అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయ వల్ల మాజ్ హజ్ అండ్ ఉమ్రా సర్వీసెస్ ద్వారా మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ ఆధ్వర్యంలో కొన్ని వందల మందిని ఉమ్రా ప్రయాణం కోసం తీసుకువెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి నెల కూడా ఉమ్రా గ్రూపులు తీసే ప్రయత్నాలు చేయడం కూడా జరుగుతుంది. మీలో ఎవరైనా ఎప్పుడు ఉమ్రాకి వెళ్ళాలన్నా ఒక్కసారి మన ముఫ్తీ ముదస్సిర్ గారి number eight double three two nine three two nine seven two లేదా మన అర్షద్ అహ్మద్ భాయ్ number nine double eight five six seven eight six three ఫోర్కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.